Konaseema జిల్లాలో జనసేనకు మరో షాక్ తగిలింది. రాజోలు జనసేన పార్టీకి బొంతు రాజేశ్వరరావు రాజీనామా చేశారు. కొత్త రాజేశ్వరరావుతో పాటు జనసేన సర్పంచ్ అకర్ శ్రీనివాస్తో పాటు పలువురు నాయకులు రాజీనామా చేశారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేదని, దీంతో జనసేన పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు బొంతు రాజేశ్వరరావు పేర్కొన్నారు. రాజోలు నియోజకవర్గం నుంచి జనసేన టికెట్ బొంత రాజేశ్వరరావు ఆశించారు. అయితే టికెట్ దేవ వరప్రసాద్కి రావడంతో ఆయన నిరాశ చెందారు. ఈ రోజు వైసీపీ అధినేత జగన్ సమక్షంలో ఫ్యాన్ గూటికి చేరనున్నారు.
రాజోలు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు అత్యవసరంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేదానికి ముఖ్యంగా నేను సుదీర్ఘమైనటువంటి సేవలు చేసి నేను పుట్టిన ప్రాంతానికి, నా బంధువులు మిత్రులు ఉన్నటువంటి ప్రాంతానికి సేవ చేయాలనే ఉద్దేశంతో గత పన్నెండేళ్ళ నుండి కూడా రాజకీయాలు ఉన్నాను. మరి గడిచిన రెండు ఎలక్షన్లో కూడా మీరంతా కూడా నన్ను ఎంతో ఆదరించారు. అతి స్వల్ప ఓట్లతోటే నేను పరాజయం పాలయ్యాను. దానికి మీ అందరికీ కూడా నా జీవితాంతం కూడా అందరికీ కూడా కృతజ్ఞులై ఉంటాను. మరి ఈసారి జనసేన పార్టీ నుండి నిలబడాలనే కాంక్షతో మరి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీ పురస్కరించుకొని తప్పనిసరిగా ప్రజాసేవ చేస్తానని నమ్మకంతో జనసేన పార్టీలో కొనసాగాను. కానీ ఈ రోజుతో మరి ఆ ఆశలన్నీ కూడా అడియాసలయ్యాయి. మరి నా ప్రజలకి నేను సేవ చేయాలనే కోరిక పూర్తిగా కూడా అడుగంటిపోయిందనే ఉద్దేశంతో మరి జనసేన పార్టీలో ఉండి కూడా మనం ఏం చేయలేము, ప్రజలకి నా ప్రజలకి ఏం చేయలేమనే బాధతో విత్ హెవీ హార్ట్ నేను జనసేన పార్టీకి ఈరోజు రాజీనామా చేస్తున్నాను. ఇందుమూలంగా రాజోలు నియోజకవర్గ ప్రజలందరికీ అలాగే బయట ఉన్న మిత్రులందరికీ కూడా సర్వజ నేను కృతజ్ఞత ఉంటాను, వాడికి రుణపడి ఉంటానని చెప్పి మనం చేస్తూ మీరందరూ ఇచ్చినటువంటి ఈ సపోర్ట్కి తప్పనిసరిగా రుణపడి ఉంటానని మీ అందరికీ మరొకసారి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భవిష్యత్ కార్యక్రమం అతి త్వరలో మీ అందరికీ కూడా తెలియజేసి ముందుకెళ్తానని మనం చేస్తున్నాను.
అతి త్వరలో అంటే రేపే కదండి.